న చ మాం తాని కర్మాణి నిబధ్నన్తి ధనంజయ. ఉదాసీనవదాసీనమ్ అసక్తం తేషు కర్మసు. న చ మాం తాని కర్మాణి. న చ హ్రస్వములు వెంట వెంటనే పలుకుతూ న చ మాన్ అనుస్వారము తావర్గములోని అనునాసిక న్ ఉచ్చారణ. న చ మాం తాని కర్మాణి రాణిలో పలికే ణి హ్రస్వము. తాని కర్మాణి న చ మాం తాని కర్మాణి నిబధ్నంతి బా మీద ఆఘాత, పక్కన మహాప్రాణాక్షరము ధాకి నావత్తు. నిబధ్నంతి నిబధ్నంతి ధనంజయ నా మీద ఆఘాత, పక్కన ఇణ్యాకి జావత్తు. ధనంజయ చివరిలో య హ్రస్వము. నిబధ్నంతి ధనంజయ. ఉదాసీనవదాసీనం. ఉదాసీన ఉదాసీన అని ఊతో పలకకూడదు, ఇక్కడ ఊ స్వరము ఊ. ఉదాసీన వదాసీనం ఉదాసీనవదాసీనం ఉదాసీనవదాసీనం అసక్తన్ సామీదాఘాత అసక్తన్ తేషు మూర్ధన్య షు తేషు కర్మసు కర్మసు సు హ్రస్వము కాబట్టి సు అని దీర్ఘము కాకుండా కర్మసు అసక్తం తేషు కర్మసు. పూర్తి శ్లోకము. న చ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు.